నేను అసెంబ్లీలో బిల్లు పెడితే నేను గంట సేపు మాట్లాడి బల్ల గుద్ది వాదించి దీని ద్వారా రాదు, ఇది మోసం చేయడము, ఇది రాజకీయాల కోసం అని చెప్పిన ఈడ బిల్లు పాస్ అయింది. ఇక ఈ బిల్లు అయింది. వీళ్ళు ఏం చేసిర్రు, ఈడ బిల్లు పాస్ కాగానే మళ్ళీ పాలాభిషేకాలు, మళ్ళీ పాలాభిషేకాలు,
ఎగురుడు దుంకుడు బుకగులాలు
పాలాభిషేకాలు చేసిర్రు. మళ్ళా వీళ్ళేమో పాలాభిషేకాలు ఉన్నారు, నేనేమో జరుగుతున్న మోసాన్ని పసిగట్టే కాడ నేనున్నా. ఇక్కడ బిల్లు నేను మాట్లాడి వెళ్ళిపోయిన తర్వాత ఈ బీసీ బిల్లు మీద ఓటింగ్ జరిగింది. బీసీ బిల్లు మీద ఓటింగ్ జరిగింది. ఓటింగ్ జరిగితే కోదండరామ్ సార్ కలిసి నాకు తెల్లారంగా సభల, అయ్యో నువ్వు ఇంత కొట్లాడితే బీసీల కోసం బిల్లు పెడితే నువ్వు ఓటింగ్లో పాల్గొనలేదు ఏంది అని అడిగిండు నన్ను. నేను చెప్పిన బీసీ బిల్లుకు ఆ రోజే బీఆర్ఎస్ మద్దతు ఇచ్చింది, ఆ రోజే బీజేపీ ఇచ్చింది, ఆ రోజు ఎంఐఎం ఇచ్చింది, ఆ రోజు Congress ఇచ్చింది, ఆ రోజు అందరూ ఏకగ్రీవంగా మద్దతు ఇచ్చారు దానికి.
సిపిఐ కూడా ఇచ్చింది,
సిపిఐ కానించి అందరు మద్దతు ఇచ్చారు బీసీ బిల్లుకు. నేను ఒకటి అడుగుతా ఉన్నా ప్రజలారా, ఊర్లో సర్పంచ్ ఎన్నిక ఏకగ్రీవమైనాక ఎలక్షన్ ఉంటుందా ఏమన్నా?
ఉండదు కదా.
సర్పంచ్ ఎన్నిక ఏకగ్రీవంగా ఎన్నిక, ఒక్కడే సర్పంచ్ నిలబడ్డ తర్వాత ఎన్నికలు ఉంటాయా? కోదండరావు సార్ నన్ను అడుగుతాడు ఆ మాట, అంటే పరిహాసం కింద. ఇది నిలబడదని నాకు తెలుసు, ఇది కూలిపోయేదని తెలుసు, ఇది మోసం చేస్తున్నారని తెలుసు. ఈ పాలాభిషేకాలు చేసిరు. పాలాభిషేకాలు చేసిన తర్వాత ఇది అయిపోయింది. ఇక 42% రిజర్వేషన్ వస్తుందని ఈ పత్రికలు కూడా మామూలు ఘోష కాదు ఇక. ఓ ధూమ్ధామ్. ఈ మీడియా కూడా మనది కూడా మీడియా మన మైండ్ని డైవర్ట్ చేయడానికి దిగుతుంది కదా.
Super duper, super duper.
Super duper వచ్చే అని ఆంధ్రజ్యోతిలో బ్యానర్ ఐటమ్ బిల్ పాస్ అని అన్లా ఇన్లా అని. అరే ఇవి చూసి ఏదో ఒకరోజు నవ్వుకోవాల్సిందేరా మేము అని అనుకున్నా. అసెంబ్లీలో బిల్లు పెడితే పాస్ అయింది. ఈ బిల్లు పాస్ అయిన సందర్భంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక మాట చెప్పిండు, ఏమని? ఇదే బిల్లు కాగితాన్ని పట్టుకొని నేను ప్రధానమంత్రి దగ్గరికి అఖిల పక్షాన్ని దొలకపోతా అని చెప్పిండు.
అన్ని పార్టీ లీడర్లని
అన్ని పార్టీల లీడర్లను దొలకపోయి ప్రధానమంత్రిని ఒప్పించి దీన్ని 9th షెడ్యూల్లో పెట్టించే ప్రయత్నం చేస్తా అనేటువంటి విధంగా ఆయన చెప్పిండు. కానీ ఈ బిల్లు పాస్ అయిన తర్వాత కాగితాలు ఆడబారేసి వెళ్ళిపోయిండు.
చేయలే.
కాగితాలు ఆడబారేసి కనీసం అఖిల పక్షాన్ని రండి పోదామని కూడా చెప్పలే. ఎందుకు? నిజంగా నరేంద్ర మోడీ గారు ఒప్పుకుంటాడా ఏందనేటువంటి పరిశాన్ ఉండే వీళ్ళకు. ఈ బిల్లు, ఈ పనికిరాని బిల్లు పాస్ కావాలి కానీ నిజంగా బీసీలకు 42% రిజర్వేషన్ రావద్దు అనేది వీళ్ళ కుట్ర.